నమస్కారం, V S three sixty nine T V news కి స్వాగతం. ఎస్సీ కాలనీలో స్తంభాలు, కరెంటు కనెక్షన్ కొరకు ఎమ్మెల్యే గారికి వినతి పత్రం అందజేసిన మాలా మహానాడు జాతీయ కార్యదర్శి కలబండి అంకన్న. నంద్యాల జిల్లా మండల కేంద్రమైన పాములపాడు గ్రామంలో ప్రజా సమస్య పరిష్కార వేదికలో నందికొట్కూరు శాసనసభ్యులు గిత్తా జయసూర్యకు మాలా మహానాడు జాతీయ అధ్యక్షులు కలబండి అంకన్న ఎమ్మెల్యే జయసూర్యకు ఎస్సీ కాలనీ సమస్యలను వివరించారు. సమస్య విన్న వెంటనే ఎమ్మెల్యే గిత్తా జయసూర్య పాములపాడు కరెంట్ ఏఈ గారికి తక్షణమే ఎస్సీ కాలనీలో ఐదు కరెంటు స్తంభాలు వేయవలసిందిగా ఏఈ గారికి ఆదేశాలు ఇవ్వడం జరిగింది. ఎస్సీ కాలనీలో ఎమ్మెల్యే గిత్తా జయసూర్య ఆదేశాలతో వెలుగులు నింపనున్న ఎమ్మెల్యే గారికి ఎస్సీ కాలనీ ప్రజలు అభినందనలతో సంతోషం వ్యక్తం చేశారు.
మండల హెడ్ క్వార్టర్లో మనం ఐదు స్తంభాలు కూడా వేయలేమా?
లేదు సార్, అది ఎస్టిమేట్ వేసుకోవాలి.
ఎస్టిమేట్ వేసి సర్పంచ్ డబ్బులు కట్టాలా, అంతే కదా?
అవును సార్, అంతే సార్.
ఇప్పుడు యథావత్తు మీకు డబ్బులు కట్టేది మీరు లేని ఏముంటారు.
అవును సార్, నేను డ్యామేజ్ కింద రెండు ఇస్తా అని చెప్తే ఇప్పుడు ఒప్పుకుంటున్నాను సార్.
నువ్వు డ్యామేజ్ కింద ఐదు ఇచ్చేసి ముందు ఆడ పోల్ వేసేసి ఎస్సీ కాలనీలో మనం ఎట్లా ఎట్లా అబ్జెక్షన్ పెడతారు చెప్పు.
అది ఎక్స్టెన్షన్ సిరీస్ కింద
ఎక్స్టెన్షన్ సిరీస్ కింద తర్వాత నువ్వు డ్యామేజ్ పూల్లో ఏదో రాసుకొని నువ్వు చేయాలి కదా. సర్పంచ్ డబ్బులు ఐదేళ్ళ నుంచి డబ్బులు లేవు, ఆయన ఖర్చు పెట్టిన డబ్బులు కూడా ఆయనకు లేవు, ఇస్తారా మీరు?
సార్ ఒకటి రెండు అంటే చేస్తామని చెప్తున్నాం సార్.
ఒక ఐదు ఇచ్చేసి ఏం కాదులే.
ఇప్పుడు ఐదు అంటే ఒకటి రెండు వచ్చి లైట్ కట్ట పక్కన అని చెప్పి చెప్తున్నా సార్. అప్పుడు వన్ టూ మంత్స్ బ్యాకే చెప్తున్నా సార్.
సరే ఫస్ట్ ఐదు ఇచ్చేసి వీళ్ళకు
సర్పంచ్ కూడా చెప్తున్నా సార్, తోలుకోపోమని.
ఐదు వేసేసేలే. ఎస్సీ కాలనీ కదా, ఏముండదు. సరే వేసే అడ్జస్ట్ చేసి
సార్ అడ్జస్ట్ సార్, ఫస్ట్ రెండు వేసి తర్వాత నిదానంగా చేస్తాను సార్.
అట్లా కాదు అయిపోవాలి. మళ్ళీ నేను నిదానంగా చేస్తా అంటే కుదరదు. అయిపోయి ఏమి డ్యామేజ్ కింద రాసుకో పోలు. ఇంత గ్రామంలో నువ్వు మండల హెడ్ క్వార్టర్లో ఐదు పోలు వేయలేవా?
అది మళ్ళీ కేబుల్ కూడా ఇవ్వాలి సార్.
ఏ ఈఎంఐ ముందు చేసి
ఓకే సార్,
ఈ పని చేసుకో, సరేనా? ఓకే. ఏ ఈఎంఐ ముందు చేసి
ఓకే సార్.
ఈ పని చేసుకో, సరేనా? ఓకే.